హలో అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనం వీడియోలో ఈజీ మెథడ్లో chicken బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఈ బిర్యానీని ఒక్కసారి టేస్ట్ చూసారనుకోండి, మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటారు, అంత బాగుంటుంది. మరి ముందుగా బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి నేను 1/2 kg వరకు చికెన్ని తీసేసుకొని వాటర్ వేసేసి నీట్గా కడిగిన తర్వాత చికెన్లో వాటర్ లేకుండా వేరొక గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు ఈ చికెన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను 1/2 kg చికెన్కి 2 గ్లాసుల వరకు biyyam అయితే తీసుకున్నాను. నేనైతే నార్మల్ biyyam తీసుకున్నా, మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు. ఇలా తీసుకున్న బియ్యంలోకి వాటర్ వేసేసుకొని 2 నుంచి 3 సార్లు నీట్గా కడిగిన తర్వాత ఒక 15 నిమిషాల పాటు బియ్యాన్ని నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీలోకి ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకొని అందులోకి 3 మీడియం సైజు వెల్లుల్లిపాయలని పొట్టు తీసి వేసేసుకొని 2 ఇంచుల వరకు పొట్టు తీసి పెట్టుకున్న అల్లం ముక్క, 4 నుంచి 5 వరకు పచ్చిమిరపకాయలు, ఒక పిడికెడంతా పుదీనా, పిడికెడు కొత్తిమీరను వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకున్న తర్వాత మిక్సీ జార్ పైన మూత పెట్టేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని ముందుగా 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిలు, 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మసాలాలు వేసుకుందాము. మసాలాల కోసము లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, మరాఠీ మొగ్గ, సాజీరా, అలాగే కొంచెం కసూరి మేతి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగా వీటిని ఆయిల్లో లో ఫ్లేమ్లో కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 4 మీడియం సైజు ఉల్లిపాయల్ని పొడువుగా ముక్కల్లా కట్ చేసి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే మనకు బిర్యానీ టేస్టీగా చాలా బాగా వచ్చేస్తుంది. ఇలా మంచిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ని వేసేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకొని ఒక మీడియం సైజ్ టమాటాను చిన్న చిన్న ముక్కలా కట్ చేసి వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని గిన్నె పైన మూత పెట్టేసి మనం వేసిన మసాలాలను పచ్చి స్మెల్ పోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ 3 నుంచి 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 4 నిమిషాల తర్వాత ఈ విధంగా మసాలా మంచిగా ఫ్రై అయిపోయినాక ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము క్లీన్ చేసి పెట్టుకున్న chicken, అలాగే పావు టేబుల్ స్పూను పసుపు, 1 table spoon chicken masala, half table spoon కారము, అలాగే 1 టేబుల్ స్పూను పచ్చి ధనియాల పొడి వేసుకోవాలి. chicken మసాలా అనేది మీకు నచ్చిన బ్రాండ్ వేసుకోవచ్చు అండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చికెన్కు సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు మనం వేసిన మసాలా ఫ్లేవర్స్ అన్నీ చికెన్కు పట్టేటట్టుగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు గిన్నె పైన మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్లో ఉన్న ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
అలా ఉడికించుకుంటేనే మనము బిర్యానీ తినేటప్పుడు chicken పీసు టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము 2 గ్లాసుల బియ్యానికి 1 గ్లాసు మజ్జిగ, 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. మనం మజ్జిగ వేసుకోవటం వల్ల బిర్యానీ టేస్టీగా ఉంటుంది. అందుకని చెప్పేసి కంపల్సరీగా 1 గ్లాసు మజ్జిగ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని అవసరం అనుకుంటే సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు ఇందాక నానబెట్టేసుకున్న బియ్యాన్ని వాటర్లోకి వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ముందుగా మనం వేసిన బియ్యంని మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో 50% వరకు ఉడకనివ్వాలి. 50% ఉడికిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పైన మూత పెట్టేసుకొని ఇప్పుడు ఈ చికెన్ని మిగతా 50% ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 3 నిమిషాల తర్వాత చూడండి, మనకి ఫైనల్గా chicken బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. రైస్ కూడా ఎంత పొడి పొడిగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అలాగే chicken పీస్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అంతేనండి, ఈజీ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండే chicken బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు ఈ chicken బిర్యానీని టేస్ట్ చూసారనుకోండి, అస్సలు వదిలిపెట్టరనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న బిర్యానీకి సైడ్కు షేర్వా అయినా లేకపోతే రైతా కాంబినేషన్లో తిన్నా చాలా బాగుంటుంది. చూసారు కదండి chicken బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసామో. మరి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియోకి ఒక హైప్ కూడా ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.